గురజాల మండలం గామాలపాడు గ్రామానికి ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి చేరుకున్నారు. ప్రభుత్వ కార్యాలయంలో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ జంగా కృష్ణమూర్తి ఆరోపించారు. గ్రామాలపాడు గ్రామంలో గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి ప్రభుత్వ పథకాల ఏర్పాటులో భాగంగా MLC Janga versus MLA Kasu Mahesh Reddy వర్గాల విభేదాల నేపథ్యంలో గ్రామాలపాడు గ్రామంలో భారీగా పోలీసులు మోహరించారు.
జంగా కృష్ణమూర్తికి పోలీసులకు వాదులాట నేపథ్యంలో మా గ్రామంలో మీకేంటి పని అంటూ ఇక్కడ నుంచి తక్షణమే వెళ్లిపోండి అంటూ జంగా కృష్ణమూర్తి హెచ్చరించారు. పోలీసు బలగాలతో ప్రజాస్వామ్యాన్ని అణచాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. గామాలపాడు గ్రామంలో భారీగా మోహరించిన పోలీసులకు జంగా కృష్ణమూర్తికి మధ్య వాగ్వాదం జరిగింది. ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి ప్రోటోకాల్ అంటే ఏంటో తెలుసా అని నిజంగా కృష్ణమూర్తి పోలీసుల్ని ప్రశ్నించారు. ఒక గ్రామంలో ప్రభుత్వ పథకాలు అమలుపరిచే భాగంలో గ్రామ సర్పంచ్ని, ఎమ్మెల్సీని, ఒక ప్రభుత్వ విప్ అయిన నన్ను పిలవకుండా ప్రోటోకాల్ను ఉల్లంఘించారన్నారు. శాంతంగా ఉన్న పల్నాడు గ్రామాల్లో గొడవలు రేపి పోలీసు బలగాలను మోహరించి ఆటవిక రాజ్యాన్ని ఏర్పాటు చేయాలంటే కుదరదని ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారని అన్నారు. 12వ వార్డు బీసీ కౌన్సిలర్ భర్త మహంకాళి నీలం రాజును గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి బెదిరిస్తున్న విధానం చూస్తుంటే పార్టీలో బీసీలకు ఉండే గౌరవం ఇదేనా అని అనిపిస్తుందన్నారు.
గురజాల నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం అమలు జరపడం జరుగుతుంది. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమావేశాలకు కానివ్వండి, గ్రామాల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు కానివ్వండి, ఆ గ్రామ సర్పంచి, ఆ గ్రామంలో ఉండే ప్రథమ పౌరుడుగా ఉన్నటువంటి సర్పంచ్ గారికి తెలియజేయాలి. వారి అధ్యక్షతన ఏదైనా సమావేశాలు కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం ఉంది. ఇదేదో దొరల పరిపాలన అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్యం ఇది. గ్రామాలకు వచ్చినప్పుడు ఆ గ్రామాల సర్పంచ్లు కానివ్వండి, గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలకు కానివ్వండి, గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంది. ఆసరా సంబంధించి చెక్కుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పంచుతారు, మంచిది, దాన్ని ఎవరు కాదనలేని విషయం. అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లకు సంబంధించి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లకు సంబంధించి కానివ్వండి, శాసనసభ మమేకమై చేస్తారు, దాంట్లో తప్పు లేదు ఎలాంటిది. కానీ మా గ్రామానికి సంబంధించి మా గ్రామ సర్పంచ్ తెలియకుండా ఎవరినో నలుగురినో ముగ్గురినో పిలిపించుకొని మాట్లాడి గ్రామంలో ఆసరా చెక్కులు పంపిణీ చేస్తామంటే ఇది సమంజసమా? అంతేకాక నేను ఈరోజు గవర్నమెంట్ విప్పుని, మండల సభ్యుడిని దాదాపు 2 పర్యాలు కూడా ఈ నియోజకవర్గాలు ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అసలు ప్రోటోకాల్ అంటే తెలుసా? ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ సంబంధించి ఏంటి, మండలం సంబంధించినటువంటి ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే కూడా కాస్త కూస్తో పెద్దది ప్రోటోకాల్. అంటే శాసన మండలికి సంబంధించిన సభ్యులను గౌరవించాల్సిన బాధ్యత కానీ ప్రోటోకాల్ సంబంధించి ఎమ్మెల్యే కాడికి పెద్దది. అంతేకాకుండా ఈరోజు గవర్నమెంట్ సంబంధించిన విప్పు నేను కనీసం నాకు కూడా తెలియకుండా మా గ్రామంలో చెక్కులు పంపిణీ చేయటం అంటే ఏ విధంగా చేయగలుగుతారు? ఇది దౌర్జన్యం చేయాలనే ఆలోచన. ఈరోజు చూసుకున్నట్లయితే గురజాల నియోజకవర్గానికి సంబంధించి అన్ని గ్రామాలకు సంబంధించి కూడా గొడవలు పెట్టాలని, ప్రశాంతంగా ఉంటే గ్రామాలని కక్షల కార్పొరేట్.